నమస్తే అందరికీ, నేను మీ Dharani. Welcome back to our channel Princess Hayaanshi. ఈరోజు మన ఛానల్లోని రెసిపీకి పేరైతే మీరే పెట్టాలండి. ఇదైతే లంచ్ బాక్స్ రెసిపీ. చాలా ఈజీగా మన బాడీకి కావాల్సినంత ప్రోటీన్ అందించే రెసిపీ అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కర్రీస్ కానీ ఇంకా రసం కానీ ఏది అవసరం లేకుండా ఈ ఒక్కటి చేసుకొని లంచ్ బాక్స్లో పెట్టుకుని వెళ్తే ఆఫ్టర్నూన్ లంచ్ అయితే కంప్లీట్ అయిపోతుందండి. ఇంకా ఇది ఏంటి అనేది ఎలా చేసుకోవాలనేది చూసేద్దాము. ముందుగా మనం ఒక గ్లాస్ రైస్కి హాఫ్ గ్లాస్ పెసరపప్పు తీసుకొని నీట్గా కడిగి హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టి పెట్టుకోవాలండి. నేను నానబెట్టుకుని అయితే హాఫ్ అన్ అవర్ అవుతుంది. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకొని ఇందులోకి 2 టీ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకొని వేడి చేసుకోవాలి. నేను ఇక్కడ ప్రెషర్ కుక్కర్లో చేసుకుంటున్నానండి. మీకు కావాలంటే రైస్ కుక్కర్లో కూడా చేసుకోవచ్చు. నెయ్యి వేడైన తర్వాత కొద్దిగా జీలకర్ర, 4 నుంచి 5 వరకు బిర్యానీ ఆకులు, ఒక మీడియం సైజ్ ఆనియన్, 4 నుంచి 5 పచ్చిమిర్చి, అలాగే క్యారెట్ ముక్కలను కూడా వేసుకోవాలి. దాంతోపాటు కొద్దిగా పుదీనా, కొంచెం కొత్తిమీరను కూడా వేసి మొత్తం కూడా ఒకసారి కలుపుకోవాలండి. ఇవంతా కూడా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా పసుపు కూడా వేసి అంతా ఒకసారి కలుపుకోవాలి. సాల్ట్ అయితే కొంచెమే వేసుకున్నానండి, ఎందుకంటే నేను చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్లో మిక్సీ పట్టినప్పుడు సాల్ట్ వేసుకుంటా, అందుకనే కొంచెం మాత్రమే వేసుకున్నా. ఇదంతా కలుపుకున్న తర్వాత మనం నానబెట్టి పెట్టుకున్న రైస్ ఇంకా పెసరపప్పు ఉంది కదా, అవంతా కూడా ఇందులో వేసేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న దాంట్లోకి నానబెట్టి పెట్టుకున్నప్పుడు వాటర్ అయితే ఉంటాయి కదా, ఆ వాటర్ని కూడా ఇందులో పోసేసుకోవాలండి. మళ్ళీ ఎక్స్ట్రా వాటర్ ఏమి వేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ నేనైతే ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసెస్ వాటర్ తీసుకున్నా. మరి మెత్తగా అవసరం లేదు, మరి పుల్లలు పుల్లలుగా కూడా అవసరం లేదు. చిన్న పిల్లలు కూడా తినేలాగా అయితే స్మూత్గా ఉండాలని నేనైతే ఇక్కడ 1 గ్లాస్కి 2 గ్లాసెస్ వాటర్ తీసుకున్నా. మీకు మెత్తగా వద్దనుకుంటేనైతే 1 గ్లాస్కి 1.5 గ్లాస్ వాటర్ తీసుకోండి. మీరు తీసుకున్న రైస్ని బట్టి అయితే తీసుకోండి.
ఇంకా వాటర్ వేసుకోవడం కూడా అయిపోయింది కదా. ఇప్పుడైతే కుక్కర్ మూత పెట్టేసుకొని మంట హై ఫ్లేమ్లో పెట్టి 3 విజిల్స్ వచ్చేంత వరకు అయితే ఉడికించుకోవాలి. చూడండి, 3 విజిల్స్ వచ్చిన తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఇలా ఉడికిపోయింది.
చూసారు కదా రైస్ ఎంత బాగా ఉడికిపోయిందో. పుల్లలు పుల్లలుగా కాకుండా అలాగని మరి మెత్తగా కూడా కాకుండా ఇలా చేసుకున్నామంటే పిల్లలు పెద్దలు అందరూ కూడా తినొచ్చండి. చాలా చాలా హెల్దీ రెసిపీ. ఈ రెసిపీ చేసుకుని లంచ్ బాక్స్లో తీసుకెళ్ళామంటే ఇంకా ఇందులోకి మళ్ళీ కర్రీ కానీ రసం కానీ ఇంకా ఏది కూడా అవసరం లేదండి. మన బాడీకి కావాల్సిన ప్రోటీన్ అందించే రెసిపీ అయితే ఇది.
ఇంకా మనకైతే ఇందులోకి వెజిటేబుల్స్ ఇంకేమైనా కూడా వేసుకోవచ్చు అండి. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఇంకా స్కూల్స్కి వెళ్ళే వాళ్ళకైతే లంచ్లోకి ఇది చేసి పెట్టామంటే ఆఫ్టర్నూన్ లంచ్ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఈజీగా ఉండాలి, టేస్టీగా ఉండాలి, అలాగే మన బాడీ హెల్తీగా ఉండాలి అంటే ఈ రెసిపీని ట్రై చేయండి. ఎలా ఉంది అనేది నాకైతే కామెంట్లో చెప్పండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.